హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మేమైతే ఒక బర్త్డే పార్టీకి వచ్చామండి. మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మనవరాలదనమాట. ఇప్పుడే వచ్చాము. మీకైతే ముందు డెకరేషన్ ఎలా చేశారో చూపిస్తానండి. బయట అయితే ఇలా చేశారనమాట, butterfly పెట్టారు. ఇంకా లోపల అయితే ఇలా ఎంట్రీకి వాళ్ళ ఎంట్రీకి ఇలాగ బెలూన్స్ తోటి చేశారనమాట. బాగుంది. స్టేజ్ డెకరేషన్లో అయితే అన్ని బటర్ఫ్లైస్ యూస్ చేశారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లావెండర్ ఇంకా ఎల్లో ఆ పింక్ బెలూన్స్ అలా చేసి పెట్టారనమాట. ఇక్కడైతే స్నాక్స్ సర్వ్ చేస్తున్నారండి. కేక్ విత్ చాక్లెట్, ఇంకా జ్యూస్, మళ్ళీ వెజ్ మంచూరియా, స్ప్రింగ్ పొటాటోస్, ఇంకా ఇక్కడ వాటర్ బాటిల్స్, వాటర్ కావాల్సిన వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే స్నాక్స్ తినేసాం. Thaswika కూడా కేక్ తిన్నదనమాట తను స్నాక్స్గా. ఇంకా మేమైతే వెజ్ మంచూరియా తీసుకొని తిన్నామండి. ఇంకా స్నాక్స్ తినడం అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ పక్కనే టాటూస్ వేస్తున్నారు. ఇంకా టాటూస్ దగ్గరికి వచ్చాము. నే నేను మా అమ్మాయిని వేయించుకోమంటే ముందు నువ్వు వేయించుకో అమ్మ అని చెప్పింది. సరే తన కోసం అన్నా అని ఇలా వేయించుకున్నాను అనమాట. నేనైతే butterfly ఇది వేయించుకున్నాను. ఇది రిమూవబులేలేండి, పర్మనెంట్ కాదు కదా అని ఊరికే వేయించుకున్నాను అనమాట. అలాగా మా అమ్మాయి అయితే యూనికార్న్ టాటూ వేయించుకుంది అనమాట. ఈ మధ్య ఏంటో యూనికార్న్ మీద పడింది, యూనికార్న్ ఇష్టం అంటుంది అనమాట. నాకు యూనికార్న్ కొనిపెట్టు అది కొనిపెట్టు అని అడుగుతుంది. పిల్లలకి ఒక్కొక్కసారి ఒక్కొక్క క్యారెక్టర్ ఇష్టం అనమాట. ఇప్పుడైతే బర్త్డే గర్ల్ వచ్చేసిందండి. వాళ్ళ ఎంట్రీకి ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఈవెంట్ వాళ్ళు ఇంకా యాంకర్ వీళ్ళందరూ వాళ్ళ ఎంట్రీ ఇలా ఇవ్వాలి, ఇలా రావాలని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఫైర్ క్రాకర్స్ పేల్చమని చెప్పారనమాట. ఇలాగా ఎంట్రీ వచ్చేటప్పుడు వాళ్ళ ఫాదర్ని మదర్ని, ఈ చిన్న పాపదనమాట బర్త్డే. తర్వాత ఇలా పేల్చారు. ఫైర్ క్రాకర్స్ పేల్చిన తర్వాత ఇంకా ముందుకెళ్ళిన తర్వాత బెలూన్స్ కూడా ఇలా స్మాష్ చేశారనమాట. ఇవన్నీ తను చెప్తుందనమాట, ఇలా ఇలా రమ్మని. ఆ పెద్ద బెలూన్స్ ఉన్నాయి కదా, అవన్నీ స్మాష్ చేశారు. ఇంకా తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ క్రాకర్స్ అనేవి ఫైర్ చేశారనమాట. వాళ్ళు ఎంట్రీ ఇలా ప్లాన్ చేశారు ఈవెంట్ వాళ్ళు. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది అనమాట. ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది. యాంకర్ కూడా బాగా గేమ్స్ ఆడించింది పిల్లల చేత, చాలా బాగా చేశారనమాట. ఇంక ఇప్పుడైతే వాళ్ళ కేక్ కట్ చేయడానికి పైకి ఎక్కేశారనమాట. ఆ టైంలోనే ఇంకా యాంకర్ అయితే ఇంకొక గేమ్ ఆడిస్తుంది అనమాట. అందరిని రమ్మని చెప్తుంది. అంటే ఇది ఇందాకైతే చిన్న పిల్లలు చేత గేమ్ ఆడిచ్చింది అనమాట ఫస్ట్ స్టార్టింగ్లో. ఇంకా ఇప్పుడైతే పెద్దవాళ్ళందరినీ రమ్మంటుంది. పెద్ద ఆడపిల్లలు ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని రమ్మంటుంది అనమాట. వాళ్ళ చేత ఒక గేమ్ ఆడించాలని చెప్పి పిల్లలకు ఆడించిన గేమ్లో ఇది ఇచ్చారనమాట. మా అమ్మాయి కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇలా వాచెస్ ఇచ్చారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే బెలూన్స్ తోటి గేమ్ అనమాట. అదిగోండి స్టార్ట్ చేశారు వాళ్ళైతే. ఇంకా అందరూ ఇలా రౌండ్గా తిరుగుతూ ఉంటారనమాట. సాంగ్స్ ప్లే చేయాలి. అయితే నేను సాంగ్స్ అనేవి పెట్టలేదండి, మ్యూట్లో పెట్టాను, ఎందుకంటే కాపీరైట్ ప్రాబ్లం వస్తుందని చెప్పి.
ఇంకా సాంగ్స్ అనేవి అలో చేయలేదన్నమాట నేను, అంటే ఆడియో అనేది మ్యూట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా గేమ్ ఆడేస్తున్నారు వీళ్ళందరూ. ఏంటంటే రౌండ్ తిరుగుతూ సాంగ్స్ పెట్టినప్పుడు సాంగ్ సాంగ్స్ అనేవి ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అందరూ ఎవరైతే లాస్ట్లో ఎవరి బెలూన్ ఉండిద్దో వాళ్ళే గెలిచినట్టు అనమాట. ఇంకా వేరే వాళ్ళే పగలు కొడుతూ ఉన్నారనమాట. సాంగ్స్ కూడా ప్లే అవుతున్నాయి, మధ్యలో స్టాప్ చేస్తున్నారు, అలా చేస్తున్నారు అనమాట. గేమ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈవెంట్ అంతా మేనేజ్ చేసిన వాళ్ళు వెంకట్ మెగా ఈవెంట్స్ అంటండి. చాలా బాగా చేశారనమాట. అందుకే చూపిస్తాను మీకు. ఎవరన్నా చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ చేయండి అనమాట. నెంబర్స్ అలా జూమ్ చేసి చూపించాను కదా. ఇంకైతే కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయిందండి. పాప కేక్ కట్ చేస్తుంది అనమాట. కేక్ కూడా బాగుంది, butterfly theme అనమాట అది కూడా. ఇంకా నాకైతే ఈవెంట్ అయితే చాలా బాగా మేనేజ్ చేశారనిపించింది. ఈవెంట్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు మాత్రం చాలా బాగా చేశారు. డెకరేషన్ కానీ, అలా గేమ్స్ పెట్టడం కానీ, యాంకర్ కూడా చాలా బాగా చేసింది అనమాట. ఇంకా బాగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారనమాట అన్నీ. అంటే పిల్లలకి గేమ్స్ పెట్టడం కానీ, పెద్దవాళ్ళకి గేమ్స్ పెట్టడం కానీ ఇవన్నీ బాగా చేశారనమాట. ఇంకా అయిపోయిన తర్వాత మేమైతే లంచ్కి వెళ్ళిపోయామన్నమాట. స్వీట్ అయితే కాజు స్వీట్, గారా ఇంకా ఇవన్నీ పెట్టారనమాట. స్టార్టింగ్ బాసుంది. నెక్స్ట్ అయితే veg pulao, Apollo fish, prawns fry, mutton curry, chicken curry, ragi సంగటి, గోంగూర చట్నీ ఇలా పెట్టారనమాట. నెక్స్ట్ ఐస్ క్రీము తినేసిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసాము. మీకైతే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ చూపించేస్తున్నామండి. ఈ ఫ్యాన్ ఇచ్చారనమాట. మా అమ్మాయి అయితే మధ్యలో ఓపెన్ చేసేసింది అనమాట. సో ఇలా ఫ్యాన్ ఇచ్చారు. ఆ వెనకాల కలర్స్ కూడా వస్తాయి, చాలా బాగుంది. మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చింది అనమాట ఈ ఫ్యాన్. ఈ ఫ్యాన్తో పాటు ఇంకా స్వీట్ బాక్స్ ఇచ్చారనమాట. ఆ స్వీట్ బాక్స్లో కూడా ఏముందనేది చూపిస్తాను. ఇలా తాంబూలంతో పాటు స్వీట్ బాక్స్ ఇచ్చారనమాట. మా అమ్మ అయితే ఓపెన్ చేయడానికి తీ- తీసుకుందండి, కానీ అది ఓపెన్ అవ్వలేదనమాట. నేను తీసుకుని ఓపెన్ చేశాను అనమాట. అందులో అయితే ఇలాగ మైసూర్ పాక్ లడ్డు, కా ఇంకా కాజా, చక్రం ఉన్నాయన్నమాట. ఇవి ఇచ్చారు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ముగుస్తుందండి. మా అమ్మ అయితే ఫైనల్గా మీకు బాయ్ చెప్పేస్తుంది, వినేయండి.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.